మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవిని సినీ నటుడు పోసాని కృష్ణమురళి విమర్శించడం సరికాదని, పోసానికి తగిన గుణపాఠం చెప్తామని జనసేన అధికార ప్రతినిధి దాసరి కిరణ్ నల్లం సీను పేర్కొన్నారు. వైసీపీ అధినేత జగన్ చెప్పింది చెప్పినట్లుగా పోసాని మాట్లాడడం జరుగుతుందన్నారు. ప్రజారాజ్యంలోని పోసాని మురళీకృష్ణ చిరంజీవి టికెట్ ఇవ్వడం జరిగిందని, కనీసం పోటీలో లెక్కలేని ఆయన చిరంజీవిని విమర్శించడం జరుగుతుందన్నారు. గురువారం కాకినాడలో ఒక హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. వైసీపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ పిఠాపురం నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీని తక్కువ ధర కొనుగోలు చేసి అక్కడ ఉన్న ఉద్యోగులు, రైతులను ఇబ్బందులు పెట్టడం జరిగిందన్నారు. షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరించి ఉద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో దొంగ ఇసుక వ్యాపారం సునీల్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సునీల్ మరోసారి ఓడిపోతే కాకినాడలో కనిపించరన్నారు.
ప్రభుత్వం తాలూకా బిల్స్ని సక్రమంగా ఎవరైతే ఆ గ్రావెల్ కానీ మట్టి కానీ వాళ్ళు మైనింగ్ చేసి తీసుకెళ్తా ఉన్నారో వాళ్ళకి ఇటువంటి బిల్ ఇచ్చి ప్రభుత్వానికి లెక్కలు చూపించి మీరు పన్ను కట్టాల్సిన అవసరం ఉంది. ఇందులో contractor name, agreement number, district allotted, G S T registrations ఇవన్నీ ఉంటాయి ఒరిజినల్ బిల్స్ అయితే. కానీ సుధాకర్ ఇన్ఫ్రా వాళ్ళు ఇస్తున్న బిల్లు, బినామీ కంపెనీ వాళ్ళు ఇస్తున్న బిల్లు ఇలా ఉందండి. అంటే ఇందులో ఎంత క్వాంటిటీ తోలుతున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎవరికి తీసుకెళ్తున్నారు, లేకపోతే ఈ బిల్లు తాలూకు వ్యాలిడిటీ ఎంత అని చెప్పి ఇవ్వకుండా ఇటువంటి బిల్లుని సర్క్యులేట్ చేసి వీళ్ళు ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అలాగే ప్రభుత్వానికి సంబంధించి ట్యాక్స్ ఎగ్గొడతా ఉన్నారు, ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా సునీల్ గారు చాలా శుద్ధపూసలాగా మాట్లాడతారు, నా మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి నీతి సూక్తులు చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజున నీచ రాజకీయానికి తెరలేపి నీచ రాజకీయానికి తెరలేపి ఒక మధ్యతరగతి వ్యక్తి, పైకొచ్చిన వ్యక్తి ఎంపీగా పోటీ చేస్తే అంటే తన ముందు ఎవరు డబ్బున్న డబ్బు లేనోళ్ళు నిలబడకూడదు, డబ్బు లేనోళ్ళు రాజకీయం చేయకూడదు, కేవలం అతను ఒక నియంత పాలనలాగా ఒక ట్రెండ్ సెట్ చేశాడు. ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చి డబ్బు సంపాదించుకొని వాళ్ళని చూసాం, రాజకీయాల్లోకి వచ్చి డబ్బు సంపాదించుకున్న వాళ్ళని చూసాం. ఈ రోజున సునీల్ గారు ఒక ట్రెండ్ సెట్టర్ లాగా రాజకీయాల్లోకి రాకముందే వేల కోట్ల అవినీతి చేసి, ఆయన రాజకీయాల్లోకి రాకముందే వేల కోట్ల సంపాదన ఆర్జించి ఈ రోజున ఆయన ఒక కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టి జిల్లా వ్యాప్తంగా మైనింగ్ని తన గుప్పెట్లో పెట్టుకుని అనధికారికంగా ఒక నియంతలాగా పరిపాలన చేస్తూ ఉన్నారు. ఎంపీ అవ్వకముందే ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే రేపొద్దున ఎంపీ అయిన తర్వాత ఎటువంటి కార్యక్రమాలు చేస్తారో జిల్లా ప్రజలందరూ కూడా ఒకసారి గ్రహించాలి. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి మీద చేస్తున్న కుట్రల్ని ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తున్న కుట్రలను కూడా ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదు. ఈ రోజున సునీల్ గారు ఎంత నీచానికి దిగజారారంటే తనకి రాజకీయ భిక్ష పెట్టిన చిరంజీవి గారిని కూడా పోసాని కృష్ణమురళి అనే వ్యక్తితో ఆయన బూతులు తిట్టిస్తా ఉన్నాడు, ఆరోపణలు చేయిస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని బూతులు తిట్టిన చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా నాయకులు ఆయనకి స్టార్ క్యాంపెయినర్లుగా ఇక్కడ వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబు గారు ఆయనకి ప్రత్తిపాడులో స్టార్ క్యాంపెయినర్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ సిటీలో స్టార్ క్యాంపెయినర్. ఈ సందర్భంగా మెగా ఫ్యామిలీకి సంబంధించి మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, సునీల్ గారి నిజస్వరూపాన్ని మీరందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆయన రాజకీయంగా గెలవటం కోసం ఆయన ఆయనకి లైఫ్ ఇచ్చిన, ఆయనతో సన్నిహితంగా ఉండే వాళ్ళను కూడా ఆయన బూతులు తిట్టించే కార్యక్రమానికి ఆయన తెరలేపారు. కాబట్టి ఆయన నిజస్వరూపాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని. ఇలాగే ఇంకా ఆయన బాధితులందరూ వస్తూ ఉన్నారు, స్పెక్ట్రమ్ తాలూకా బాధితులు వస్తూ ఉన్నారు, అలాగే ఎన్ఎఫ్సిఎల్ తాలూకా బాధితులు కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకవేళ వాళ్ళు మీడియాతో మాట్లాడడానికి భయపడినా జనసేన పార్టీ భయపడదు, మేమెవరం కూడా భయపడం. ఎటువంటి బెదిరింపులు ఆయన మా మీద బెదిరించాలని చూసినా మమ్మల్ని నియంత్రిస్తాం, మమ్మల్ని నిర్మూలిస్తామని చెప్పి ఆయన బెదిరింపులు చేస్తూ ఉన్నారు, బెదిరింపు కాల్స్ చేయిస్తూ ఉన్నారు. వాటి ఏనికి కూడా ఇక్కడ భయపడడానికి జనసేన పార్టీ కానీ మేము కానీ సిద్ధంగా లేము. ఆయన చేసిన అవినీతిని పూచిక పుల్లతో ప్రతీది కూడా మీడియా ముందు పెట్టడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉంటుంది. రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఆయన చేసిన హవాలా లావాదేవీలు, అలాగే కొడవలిలో ఒక బౌద్ధరామం ఏదైతే ఉందో దాన్ని తవ్వేసి మట్టి తినేసిన వ్యవహారాన్ని కూడా ఆయనకి సంబంధించిన అనుయాయులు వాళ్ళందరినీ వాళ్ళందరి విషయాలు కూడా మీ అందరికీ మీ అందరికీ వివరిస్తాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మండు ఎండల్లో సీరియస్గా జరుగుతున్న పాలిటిక్స్లో ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం చలమలశెట్టి సునీల్ గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఇద్దరు జోకర్లను తీసుకొచ్చి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టారు. కేవలం కాకినాడ ప్రజల్ని, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజల్ని ఎంటర్టైన్ చేయడం కోసం. పాపం ఇక్కడ ఎవరు దొరకకపోతే అనంతపురం నుంచి గతంలో మా పార్టీలో ఆఫీస్ బాయ్గా పనిచేసిన సందీప్ రాయల్, అంటే పేరు చెప్పాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంది మాకు, తీసుకొచ్చి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెట్టారు. ఒక మంచి ఐడియాలతో వచ్చి నేను మీ పార్టీలో పనిచేస్తాను, నేను ఐఏఎస్ చదవాలి అనుకుంటున్నానని అంటే కళ్యాణ్ గారు చాలా పెద్ద మనసు చేసుకుని, వద్దు నువ్వు రాజకీయాలు ఇప్పుడు కాదు, నీకు ఇంకా వయసు ఉంది, నువ్వు నా దగ్గరుండు, నేను నీకు ఆర్థికంగా హెల్ప్ చేస్తాను, నువ్వు బాగా ప్రిపేర్ అవ్వు, ఆఫీస్లో ఉంటూ అన్నీ చూసుకుంటూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అంటే వాడికి ఇచ్చిన బాధ్యతను మర్చిపోయి జీరో సైజ్ నుంచి ఇప్పుడు త్రిబుల్ ఎక్స్ఎల్కి వెళ్ళిపోయాడు. అలాంటి వాడిని తీసుకొచ్చి కాకినాడ ప్రజలకు పరిచయం చేసి పెద్ద నాయకుడికి కింద బిల్డప్ ఇస్తూ ఏ స్థాయికి దిగజారిపోయారంటే గౌరవ చలమలశెట్టి సునీల్ గారు కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ గారు కానీ నీచ రాజకీయాలకి తెరలేపారు. ఇది చాలా దారుణం.
తల్లి కొడుకులు ఇద్దరు మేమేదో చేస్తాము, మేమేదో సాధించాలి అని అనుకుని ఆకాశం మీద ఉమ్మేయడానికి ప్రయత్నిస్తారు. పాపం దానికి ఈ వైసీపీ నాయకులు అండగా నిలబడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. అలాగే మా ఎంపీ అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని క్రికెట్ బుక్ అనో ఏదేదో ఆరోపణలు, అసలు బేస్లెస్. ఎంతంటే ఆఖరికి వాళ్ళ ప్రెస్ మీట్ చూస్తే వ్యక్తిగతంగా కొన్ని వ్యక్తులకి కొన్ని అలవాట్లు ఉంటాయండి. ఆ అలవాట్లను కూడా ఉదాహరిస్తూ మాట్లాడుతున్నారంటే ఏ స్థాయి నీచ రాజకీయాలకు దిగజారిపోయారో వైసీపీ నాయకులు అన్నది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక ఆఫీస్ బాయ్ని తీసుకొచ్చి ఆఫీసులో టీలు కాఫీలు అందించేవాడిని తీసుకొచ్చి ఇలాంటి అవాకు చవాకులు పేలటం అన్నది బహుశా ఓడిపోతున్న భయంతో ముందే చెప్పేశారు, మా స్థాయి ఆఫీస్ బాయ్ స్థాయి అని వైసీపీ వాళ్ళు. దయచేసి అందరూ గమనించండి, ఇలాంటి చౌకబారు విమర్శలకి జనసేన పార్టీ కానీ కూటమి పార్టీలు కానీ భయపడే ప్రసక్తి లేదు. ఈ అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే తంగెళ్ల శ్రీనివాస్ గారు సుమారు లక్ష మెజార్టీతో నెగ్గబోతున్నారు. ఎలాగైనా అడ్డుకోవాలని ఇలాంటి కుట్రలు చేయటం జరుగుతుంది. దీన్ని ఏ శక్తి ఆపలేదు. మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏర్పడిన కూటమి చాలా బలంగా ఏడు నియోజకవర్గాల్లో అత్యంత భారీ మెజార్టీతో, అంటే కనివిని ఎరుగని చరిత్రలో ఎప్పుడు జరగ రెండు వేల పద్నాలుగు రిపీట్ అంటున్నారు, అంతకు మించి ప్రభంజనం సృష్టించబోతుంది. ఇంకో విషయం, నిన్న పోసాని కృష్ణమురళి అన్న వెధవ మా మెగాస్టార్ పద్మవిభూషణ్ శ్రీ చిరంజీవి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. వాడి పాపం సినిమాల్లో ఖాళీ లేక పేటీఎం బాగా ముట్టినట్టుంది, వాడిని తీసుకొచ్చి ఇక్కడ అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. చిరంజీవి గారు ఏం చేశారు ప్రజలకి అంటున్నారు. ఒరే సన్నాసి, నీ కళ్ళు దొబ్బినట్టు ఉన్నాయి. కరోనా టైంలో నువ్వేం పీకావో తెలియదు కానీ కొన్ని వేల మందికి ఆయన దానం చేసిన విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ తెలుసు. నువ్వు సినీ ఇండస్ట్రీలో నువ్వు చేసే అరాచకాలన్నీ ప్రత్యక్ష సాక్షి నేను. ఎందుకంటే నేను కూడా గతంలో ఒక నిర్మాతనే, నాకు ఆ హక్కు ఉంది నీ మీద మాట్లాడే హక్కు. అట్లాగే మెగా ఫ్యామిలీని తిడుతూ జగన్ దగ్గర ఊడిగం చేస్తూ పదవిని పొందావు. కనీసం ఆ పదవికైనా న్యాయం చేసావా? పదవిని అడ్డం పెట్టుకుని కనీసం సినీ ప్రజానీకానికి, సినీ పరిశ్రమకి ఏవైనా చిన్న సాయం చేయగలిగావా? నువ్వా చిరంజీవి గారిని విమర్శించేది, చిల్లు నెగ్గిన పార్టీ మూసారని. నిన్ను నమ్మి నీకు చిలకలూరుపేట సీట్ ఇచ్చారు, నువ్వేం చేసావురా? కనీసం ఓడిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి చిలకలూరుపేటలో కనీసం thanks అయినా చెప్పావా? నువ్వు కూడా విమర్శించడవా? నీ జీవితం ఇదా నీ బతుకు? నువ్వు చిలకలూరుపేటలో చేసిన ల్యాండ్ విషయాల్లో కానీ, హైదరాబాద్లో కూర్చుని నువ్వు చేస్తున్న రాసలీల దానికి ప్రతిదానికి ఆధారాలు ఉన్నాయి. కాకపోతే మా అధినేత మాకు సంస్కారం నేర్పారు కనుక ఇంతకన్నా బలంగా మాట్లాడలేకపోతున్నాం. ఇంకొకసారి కానీ మెగా ఫ్యామిలీ మీద కానీ, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి గారి మీద కానీ ఎటువంటి అవాకులు చవాకులు పేలినా చెప్పు తీసి కొడతామని సభాముఖంగా అందరికీ చెప్పడం జరుగుతుంది.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు దాసరి కిరణ్, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఈ మీడియా సమావేశం పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మా పార్టీ ఆఫీస్కి కొంతమంది బాధితులు, కొంతమంది రైతులు వచ్చి వాళ్ళకి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఒక సమస్య గురించి మా దగ్గర చెప్పడం జరిగింది. ఆ సమస్య తాలూకు ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారో ఆయన ఎవరంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కాకినాడ పార్లమెంటుకి పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్ గారు. పిఠాపురంలో ఉన్న ఒక షుగర్ ఫ్యాక్టరీని చౌకగా వస్తూ ఉంది, బిడ్డింగ్లో చౌకగా నేను దక్కించుకున్నాను, నేను ఆ ఫ్యాక్టరీని ఆదుకున్నాను, అందులో ఎంప్లాయీస్ని ఆదుకున్నాను అని చెప్పి డబ్బాలు కొట్టుకుంటున్న చలమలశెట్టి సునీల్ గారు ఆ ఫ్యాక్టరీ తాలూకు ఎంప్లాయీస్ని, ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతుల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారో కొన్ని నెలలుగా వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో భాగంగా దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ఆయన బిడ్డింగ్లో దాన్ని సొంతం చేసుకున్నారు. కానీ అందులో పనిచేస్తున్న ఉద్యోగుల్ని రోడ్డుకి ఈడ్చారు. వాళ్ళకి రావాల్సిన పిఎఫ్ కానీ, వాళ్ళకి రావాల్సిన సక్రమంగా కంపెనీ తాలూకు వాళ్ళకి రావాల్సిన డబ్బులు కూడా ఇంతవరకు ఇవ్వకుండా వాళ్ళని పెండింగ్ పెట్టేసి వాళ్ళని చెప్పులు అరిగేలాగా తిప్పుకుంటూ కోర్టుల్లో కేసులు నడిపించుకుంటూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈ రోజున పిఠాపురం సంబంధించి ఆ షుగర్ ఫ్యాక్టరీ తాలూకా ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. కోర్టు సునీల్ గారికి దాదాపు పది లక్ష పది కోట్ల రూపాయల కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందిగా ఎంప్లాయీస్కి ఆదేశించింది. కానీ ఇప్పటి వరకు ఒకసారి ఐదు కోట్లు ఇచ్చారంట, ఇంకోసారి మూడు కోట్లు ఇచ్చారు. మిగతా రెండు కోట్ల తాలూకు ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఇవ్వకుండా పోస్ట్ డేటెడ్ చెక్స్ ఇచ్చి ఆ చెక్కులు కూడా యూనియన్ ఆఫీస్లో పెట్టుకుని చెక్కు ఇన్వాలిడ్ అయిపోయినప్పుడు మళ్ళీ ఇంకొక చెక్కు యూనియన్ ఆఫీస్లో పెట్టి రేపిస్తాం, ఎల్లుండిస్తాం అని చెప్పి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి వాళ్ళు ఉపాధి కోల్పోయి, ఉద్యోగాలు కోల్పోయి నెక్స్ట్ ఏం చేయాలో తెలియక వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్న పరిస్థితి జనసేన పార్టీ దృష్టికి వచ్చింది. అదేవిధంగా రైతులు ఎవరైతే మెటీరియల్ సప్లై చేశారో ఆ షుగర్ ఫ్యాక్టరీకి, వాళ్ళు కూడా వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్ కూడా ఎవరెవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇప్పటి వరకు ఇవ్వకపోవటం కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా ఏదైతే ఫ్యాక్టరీని ఆదుకున్నానని చెప్తా ఉన్నారో సునీల్ గారు, సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఆ ఫ్యాక్టరీని రివైవ్ చేసి అందులో ఉన్న ఎంప్లాయీస్కి మళ్ళీ ఉపాధి కల్పించి వాళ్ళని ఆదుకుంటే మీరు ఆ ఫ్యాక్టరీని కాపాడినట్టు, మీరు ఆ ఫ్యాక్టరీ తాలూకా ఎంప్లాయీస్ని కాపాడినట్టు. కానీ వాళ్ళ దగ్గర నుంచి చౌకగా కొనేసి వాళ్ళని వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్, న్యాయబద్ధంగా వాళ్ళకి రావాల్సిన పిఎఫ్లు కానీ గ్రాట్యుటీ కానీ ఇంకా ఇవ్వకుండా చిన్న చిన్న వాళ్ళని మీరు ఇబ్బంది పెడుతూ మీరు వాళ్ళని ఏదో ఆదుకున్నానని చెప్పి మీరు బిల్డప్లు ఇవ్వటం అనేది తగదు అని చెప్పి ఈ సందర్భంగా సునీల్ గారికి చెప్తా ఉన్నా. ఆ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని మీరు కొన్నారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ప్లాట్లు తయారు చేసి అమ్మేద్దాం అనుకుంటా ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. వాళ్ళందరూ కూడా రైతులు, ఎంప్లాయీస్ కూడా మీడియా ముఖంగా వచ్చి మాట్లాడడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసే దౌర్జన్యాలు, వీళ్ళు చేసే బెదిరింపులు ఆ స్థాయిలో ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ కూడా మాతో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళ తరపున మీడియా ముందుకు వచ్చి వాళ్ళ తాలూకా సమస్యని సునీల్ గారు త్వరితగతిన తీర్చవలసిందిగా, వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా జనసేన పార్టీ వాళ్ళకి అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చలమలశెట్టి సునీల్ గారు ఇవన్నీ మేము మాట్లాడతామని చెప్పి మా మీద దుష్ప్రచారం చేయిస్తూ ఉన్నారు. తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, టీ టైం ఉదయ్ గారు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గర నుంచి, నామినేషన్ వేసిన దగ్గర నుంచి ఆయన మీద దుష్ప్రచారాలు చేయిస్తూ fake letters, fake documents, fake మనుషుల చేత మాట్లాడిస్తూ ఉన్నారు. ఒకటే అడుగుతా ఉన్నా సునీల్ గారిని, పది నెలలుగా దాదాపు సంవత్సరంగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, టీ టైం ఉదయ్ గారు క్రియాశీలకంగా ఇక్కడ కాకినాడ జిల్లాలో రాజకీయం చేస్తూ ఉన్నారు. అప్పుడు గుర్తు రాని, అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు మాట్లాడుతున్న సమస్యలన్నీ? పది నెలలుగా గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఆయన మీద నిజంగా లుకౌట్ నోటీసులు ఉంటే, ఆయన కనుక నిజంగా ఆయన మీద మీరు ఆరోపణలు చేస్తున్నాం అయితే నిజమైతే ఈ పది నెలలు ఈ సంవత్సర కాలం పాటు ఏమీ చేయకుండా ఈ నామినేషన్ వేసిన ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి కూడా పెయిడ్ ఆర్టిస్టులను ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి మీరు మాట్లాడించడం వెనకాల మీ కుట్ర ఏంటి అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీకు చేతనైతే మీరు మాట్లాడండి, లేకపోతే ఇక్కడ ఎవరితోన్నా మాట్లాడించినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అందుకని ఎక్కడెక్కడి నుంచో అనంతపురం నుంచి మా ఆఫీస్లో ఊడ్చుకునే వాళ్ళని లేకపోతే బాత్రూములు కడిగే వాళ్ళని తీసుకొచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తామంటే ఇక్కడ ప్రజలెవరూ కూడా వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు, మిమ్మల్ని నమ్మట్లేదు, మీరు తీసుకొచ్చి మాట్లాడించే వ్యక్తుల్ని నమ్మట్లేదని చెప్పి ఇంకా రాబోయే రోజుల్లో ఎవరెవరిని తీసుకొచ్చి మాట్లాడిస్తారో అని చెప్పి మాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది.
దానిలో భాగంగానే ఎక్కడో పిచ్చోడు ఒకడు ఉన్నాడు అమెరికాలో, పంచ్ ప్రభాకర్ అని, వాడితో మాట్లాడిచ్చాడు. వాడితో మాట్లాడిచ్చినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. తర్వాత నాకు ఉన్న డౌట్ ఏంటంటే వాళ్ళ పార్టీకి స్టార్ క్యాంపెయినర్ శ్రీరెడ్డి అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో కూడా రాబోయే రోజుల్లో మాట్లాడిచ్చి మా మీద దుష్ప్రచారం చేయిస్తారేమోనన్న అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఈ సందర్భంగా మీరు చెప్పే మా కళ్ళబొల్లి మాటలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఈయనకు సంబంధించి అవినీతిని మేము బయట పెడతా ఉన్నామని, అవినీతి తాలూకా ఇన్ఫర్మేషన్ మేము మీడియాతో మాట్లాడుతూ ఉన్నామని చెప్పి మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు. అలా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రభుత్వం దగ్గర నుంచి మైనింగ్ చేస్తామని తీసుకున్న ఒక సంస్థ సుధాకర్ ఇన్ఫ్రా అనే ఒక సంస్థకి సునీల్ సునీల్ గారికి బినామీ అని చెప్తా ఉన్నారు. ఆ సంస్థ అక్రమంగా వేల కోట్ల రూపాయలు అర్జించి వేల కోట్ల రూపాయల మైనింగ్ని అక్రమంగా తరలిస్తూ అక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెడుతూ వీళ్ళు దొంగ లెటర్లు అంటే దొంగ బిల్స్ని వీళ్ళు అక్కడ ఉన్న లారీ వాళ్ళకి సబ్మిట్ చేస్తూ, చూడండి, ఇటువంటి రకమైన బిల్లు ఎప్పుడైనా మైనింగ్కి ఇవ్వటం మనం చూసామా? ఇటువంటి బిల్లుని ఇటువంటి బిల్లులను ఇస్తూ ప్రభుత్వానికి రావాల్సిన సక్రమంగా రావాల్సిన ట్యాక్సు, సక్రమంగా కట్టాల్సిన జిఎస్టీని వీటన్నిటిని కూడా ఎగ్గొట్టి సునీల్ గారు తాలూకా కంపెనీలు అక్కడ అక్రమంగా మైనింగ్ చేస్తూ ఉన్నాయి. దాదాపు సంవత్సరం అవుతా ఉంది. పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలకి అక్కడ మైనింగ్ లీజ్ తీసుకుని జిల్లాలో మేము మైనింగ్ చేస్తామని, ప్రతి నెల తొమ్మిది పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలు లాయల్టీ కడతామని చెప్పి ప్రభుత్వం దగ్గర తీసుకుని వీళ్ళు రేట్లు పెంచేసి అక్కడ లారీలు తిరుగుతుంటే అక్కడ టోల్ గేట్లు పెట్టి, చలివేంద్రం పేరుతో టోల్ గేట్లు పెట్టి అక్కడ వసూలు చేస్తున్న పరిస్థితి, ప్రజల్ని రాబందుల్లాగా పీక్కు తింటున్న పరిస్థితి. మామూలుగా మైనింగ్ బిల్స్ అంటే ఇట్లా ఉండాలండి, అంటే వెనకాల రాజముద్ర.